ఈరోజు దేవుని వాగ్దానం యెషయా అరవయో అధ్యాయం ఇరవై రెండో వచనం. ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును, ఎన్నికలేని వాడు బలమైన జనమగును. హల్లెలూయా. అవును, ఒంటరైన వారిని దేవుడు వెయ్యి మందిగా చేయును, ఎన్నికలేని వారిని బలమైన జనముగా చేయును. దేవుడు ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమించెను. దేవుడు వచ్చింది అనారోగ్యంలో ఉన్నవారిని, పాపంలో ఉన్నవారిని బయటికి తీసుకురావడానికి. అయితే నువ్వు ఒంటరిగా బాధపడుతున్నావా? దేవుడు నిన్ను గొప్పగా దీవించబోతున్నాడు. నువ్వు పాపంలో పడి ఉన్నావా? అయితే నువ్వు పశ్చాత్తాప పడిన నీ తప్పు నువ్వు తెలుసుకోవడం వలన దేవుడు నిన్ను గొప్పగా లేవనెత్తి ఒంటరైన నిన్ను వెయ్యి మందిగా చేయబోతున్నాడు. ఎప్పుడైతే పశ్చాత్తాప పడతావో నువ్వు ఆ చెడుని వదిలేసినట్టు అర్థం. అప్పుడు దేవుడు నిన్ను గొప్పగా లేవనెత్తును. దేవుడు రక్షించడానికే వచ్చాను. ఎవరెప్పుడు తన యొద్దకు మారి వస్తారా అని దేవుడు ఎదురు చూసేదే దేవుని ప్రేమ. ఒక పాపి మారడమే దేవుడికి ఇష్టం. ప్రతి ఒక్కరిని మార్చి ప్రేమించే రక్షించే ప్రేమ యేసేది. నీ పశ్చాత్తాపం నీ తప్పు తెలుసుకోవడం, నీ పశ్చాత్తాపం ఇంకా నువ్వు వదిలేయడం, నీ పశ్చాత్తాపం ఇంకా చేయనని అర్థం. అప్పుడు దేవుడు నిన్ను ఉన్నతంగా లేవనెత్తుతాడు. నువ్వు చేసిన తప్పు తప్పని దేవుడు చెప్పినప్పుడు నువ్వు వినకపోయినా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఎందుకంటే నీ తప్పు తెలుసుకునే వరకు దేవుడు ఎదురు చూసి నిన్ను ఒకరోజు మార్స్తాడు. నీ మారడమే దేవునికి ఇష్టం. అదే నీకు పశ్చాత్తాపము కలగజేస్తుంది. అప్పుడు దేవుడు నిన్ను విడిపించి ఉన్నతంగా ఆశీర్వదిస్తాడు. ఒక పాపిని ఎవరు క్షమించలేరు. వాళ్ళు మారినా లోకము నమ్మదు, కానీ యేసయ్య నమ్ముతాడు. యేసయ్యకి హృదయము తెలుసు, హృదయ ఆలోచనలు తెలుసు. నువ్వు చెప్పకపోయినా యేసయ్యకి నీ హృదయము తెలుసు, కానీ మనుషులకి అవి ఏవి తెలియదు. నువ్వు చేసిన గతాన్ని, నువ్వు చేసిన తప్పునే ఎత్తి చూపిస్తారు తప్ప నీ మనసుని వారు గ్రహించరు. వారు అర్థము చేసుకోలేరు. వారికి తెలియదు నువ్వు మారినవని. వారికి నీ గతమే కనబడుతుంది, నీ మనసు మారింది తెలియదు. కానీ యేసయ్యకి తెలుసు, నువ్వు చెప్పకపోయినా తెలుసు. యేసయ్య ప్రతిక్షణం మార్చడానికే నీ ఎంబడుండు, నీతో ఉండు, నిన్ను ప్రేమిస్తూ, నిన్ను నడిపిస్తూ, నిన్ను దీవించడానికే ఎదురు చూస్తున్నాడు. ఆ ఎదురుచూపు యేసయ్య కోరిక నెరవేరిన రోజున నిన్ను ఉన్నతంగా దీవిస్తాడు. అందుకే ఒంటరైన వాణ్ణి వెయ్యి మందిగా చేయును, ఎన్నికలేని వాణ్ణి బలమైన జనముగా చేయును. నువ్వు చేసిన దానికి ఎవరు నిన్ను ఎన్నుకోలేరా? అయితే యేసయ్య నిన్ను ఎన్నుకొని తన కొరకు గొప్ప వాడుకుంటాడు. ఏమీ లేని నీకు అన్నిచ్చి గొప్పగా వాడుకుంటాడు. ఆయన చేతిలో పెట్టు నీ జీవితాన్ని. నీ జీవితము ఉన్నతంగా దేవుడు దీవిస్తాడు. నిన్ను ఎవరు ఎన్నుకోకపోయినా యేసయ్య ఈరోజు నిన్నెన్నుకుంటున్నాడు. నీ ఒంటరి బ్రతుకుని వెయ్యి మందిగా చేయడానికి, నీ ఎన్నికలేని జీవితాన్ని బలమైన జనముగా చేయడానికి దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఎవరైతే బాధలో ఒంటరితనంలో ఉన్నారో దేవుడు ఈరోజు వారితోనే మాట్లాడుతున్నారు. నీ బాధ, నీ ఒంటరితనము, నీ దుఃఖము నీ అంతము కాదు. యేసయ్య నీకు తోడైన్నాడు. నిన్ను గొప్పగా దీవిస్తాడు. విశ్వసించు, దేవుడు నిన్ను గొప్పగా చేయును. నీ ఒంటరైన జీవితాన్ని ఘనపరచును. ఆయన చేతిలో నీ జీవితాన్ని పెట్టు. నిన్ను ఘనంగా దీవించును, గొప్పగా ఆశీర్వదించును.
నిన్ను ఎవరు అర్థం చేసుకోకపోయినా బాధపడకు. యేసయ్య నిన్ను అర్థం చేసుకుంటున్నాడు. నిన్ను ఆయన లేవనెత్తును, నీకైన బలమిచ్చును, ఆయన శక్తినిచ్చును, నిన్ను ఉన్నతంగా దీవించును. మనుషులకు అన్ని ఉన్నవాడు కావాలి, యేసయ్యకి ఏమీ లేనివాడు కావాలి. ఆయన సామర్థ్యం అంతా ఇచ్చి, ఆయన ఆశీర్వాదాలు ఇచ్చి, ఆయన గొప్పగా లేవనెత్తును. యేసయ్యకి నువ్వే కావాలి, యేసయ్యకి నువ్వే ఇష్టం. పడిపోయిన నిన్ను నీ జీవితాన్ని కట్టడానికి యేసయ్య ఈరోజు నిన్ను పిలుస్తున్నాడు. ఆయన చేతిలో నీ జీవితాన్ని పెట్టు. నీకు సరి అయిన మార్గము బోధిస్తాడు. నువ్వు బ్రతకాల్సిన విధాన్ని, జీవించాల్సిన విధానాన్ని దేవుడు నీకు బోధిస్తాడు. నిన్ను ఉన్నతంగా అన్ని విషయంలో ఆశీర్వదిస్తాడు, గొప్పగా ఆశీర్వదిస్తాడు. బాధపడకు, భయపడకు. హల్లెలూయా. ప్రార్థన. తండ్రి, యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం. ఎవరైతే బాధపడుతున్నారో, ఎవరైతే ఎన్నికలేక బాధపడుతున్నారో, ఎవరైతే దిగులుతో ఉన్నారో, ఆవేదనతో ఉన్నారో, ఒంటరి బ్రతుకుతో ఉన్నారో వారితో మాట్లాడిన దేవానికి వందనములు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బాధపడుతున్న ప్రతి ఒక్క బిడ్డని దీవించు. నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో వారిలోన్న బాధంతా వెళ్ళిపోనుగాక, వారిలోన్న భయాన్ని తొలగిపోనుగాక, వారిపైన ఉన్న ప్రతి చెడు కీడు అంతా తొలగిపోనుగాక. యేసయ్య, వారి పట్ల నీ కార్యములు జరిగించు. ఆ పశ్చాత్తాప హృదయమే అనేకుల జీవితాలను మారుస్తుంది, ఉన్నతంగా దీవిస్తుంది. ప్రతి ఒక్క బిడ్డని మార్చి దీవించి ఆశీర్వదించేదే నీ ప్రేమ. ప్రతి ఒక్క రోగాన్ని స్వస్థపరిచి, ఒంటరైన జీవితాన్ని బాగుపరిచి గొప్పగా చేసి ఉన్నతంగా దీవించేదే నీ ప్రేమ. ఇంత గొప్ప ప్రేమ అనుభవిస్తున్న మేమందరం, అనుభవించబోతున్న వారు ధన్యులు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని అన్ని విషయంలో దీవించి ఆశీర్వదించి లేవనెత్తమని సర్వోన్నతుడైన సర్వశక్తి గల యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఒంటరిగా ఉన్నావా? ఎన్నికలేక ఉన్నావా? బాధపడుతున్నావా? అవమానాల్లో ఉన్నావా? అయితే బాధపడకు. యేసే నిన్ను గొప్ప చేయడానికి పిలుస్తున్నాడు. హల్లెలూయా, ఆమేన్.